చేయాలనే సంకల్పం నీదిగా.
నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా
శ్రీ నారా లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా మన వార్డుకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇరవై ఆరో వార్డు కార్పొరేటర్ ముక్కా శ్రావణి గారికి, అలాగే నాయుడు గారికి, ఈరోజు మన లోకేష్ అన్న గారిది పుట్టినరోజు సందర్భంగా మొత్తం రాష్ట్రం అంతా కూడా భారీ ఎత్తున ప్రతి వార్డులో కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మన లోకేష్ అన్న గారి నాయకత్వంలో మన రాష్ట్రం ముందంజలో నడుస్తుందని మీ అందరికీ తెలియపరచుకుంటున్నాం. లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా మన ఆంధ్రప్రదేశ్ ని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసిన తర్వాత మళ్ళీ మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ని మళ్ళీ ముందుంజలో తీసుకురావడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తున్న మన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. IT కంపెనీలు కూడా మన రాష్ట్రంలో అడుగు పెడుతున్నాయి. మొన్ననే మూడు రోజుల ముందు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ఇంకా ముఖ్య నాయకులు, పెద్ద పెద్ద ఆఫీసర్లు అందరూ కలిసి IT కంపెనీలు తేడానికి, అలాగే ఇండస్ట్రీస్ తేడానికి దావోస్ వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా మొన్న మొన్న బిల్ గేట్స్ కంపెనీల అధినేతను కూడా కలవడం జరిగింది. అనేక పరిశ్రమలు కూడా మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుగా వస్తున్నాయని మీ అందరికీ తెలియపరచుకుంటున్నాం. లోకేష్ గారి ముఖ్య ఉద్దేశం ఒకటే, ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలి, నిరుద్యోగ సమస్య తీర్చాలనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా ఉండడానికి సొంత ఇల్లు ఉండడానికి నివాసం ఏర్పాటు చేస్తున్నారు. అలాగే సొంత స్థలం ఉంటే, వంద గజాల స్థలం ఉంటే ఇంత ముందు ప్లాన్ తీసుకోవాలని రూల్ ఉండేది. అలాంటిది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వంద గజాలకు ప్లాన్ అక్కర్లేదు అనే ఉద్దేశంతో జీవో తీసుకుని వచ్చి ప్రతి ఒక్కరు కూడా సొంతంగా వంద గజాల స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి కొత్తగా పథకం పెట్టడం జరిగింది. అలాగే రెండు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం లక్షన్నర సొంత నిధులు, గవర్నమెంట్ నిధులతో మన ఇల్లు నిర్మించుకోవడానికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ముందుంజ వచ్చి ప్రతి ఒక్కరు సొంత ఇంటిలో ఉండాలనే ఉద్దేశంతో అందరికీ కూడా ఈ పథకం పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత దీపం పథకం సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ అని పెట్టడం జరిగింది. అది అమలు జరుగుతుంది కూడా. చాలా మంది కూడా డబ్బులు పడలేదని చాలా మంది బాధపడుతున్నారు. అది కొద్దిగా సమస్యల వల్ల ప్రతి ఒక్కరు కూడా పడుతున్నాయని కంగారు పడొద్దని మీ అందరికీ తెలియపరచుకుంటున్నాను. అలాగే ఈ రోజు మన లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఇంకా ముందు ముందు కూడా మంచి పదవులు రావాలని, ఒక రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా చూడాలని మన తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మన వార్డు కార్యకర్తల నుంచి కూడా ఆయనకి అవకాశం రావాలని ఆ దేవుని కోరుకుంటూ ఈ రోజు మన
ఓకేనా?
Happy birthday to you Lokesh అన్న, happy birthday to you.
Okay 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 right తీసినట్టే.
Okay sir.
Birthday Lokesh, happy birthday to you, happy birthday, happy birthday.
అంటే ఒకటేనండి, మీ అందరికీ తెలుసు సీనియర్ ఎన్టీఆర్ మనోడు, అతను సీఎం అంటే వాళ్ళకి చాలా డబ్బు ఉంది. ఆయన అమెరికాలో చదువుకొని వచ్చాడు. అలాగే వాళ్ళ తండ్రి కూడా సీఎం అయినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూసి ఈ రాష్ట్రాన్ని నేను బాగు చేయాలి, నాలాంటి యువత రావాలి చూశారు. లాస్ట్ ఐదు సంవత్సరాల్లో అంటే చెప్పుకోవడానికి, అది తలుచుకోవాలంటేనే భయపడతాం. ఐదు సంవత్సరాలు అంత ఘోరంగా ఉంది ప్రభుత్వం. కానీ ఆయన నారా లోకేష్ గారు వచ్చి ఎంతో కష్టపడ్డారు, ఎన్నో వేల కిలోమీటర్లు నడిచారు. ఈ రోజు ఆయన చాలా మందికి ఉదాహరణగా తీసుకోవాలి, చాలా మంది ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే మనం ఏదైనా ఒక బిజినెస్ చేసి ఫెయిల్ అయితే మనం ముందుకు వెళ్ళలేం, ఆగిపోతాం. కానీ డబ్బున్నా చదువున్నా అన్నీ ఉన్న నాయకుడిగా నిలబడి నేను ప్రజల్లో ఉంటే ప్రజలు బాగుంటారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుంటుందని ఆలోచించి ఆయన ముందుకొచ్చి మనకి ఇప్పుడు ఆయన మనం గెలిపించాం, చాలా ఆనందంగా ఉంది. అలాగే మీరు నేను కొయిలాడ వెంకటేష్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఉన్నాయి. నేను నార్త్ వరకు కాదు, ఈ వార్డు గురించి ప్రత్యేకంగా చెప్తా. ఇలాంటి వ్యక్తి మీకుంటే మీకు అంటూ ఎటువంటి బాధలు ఉండవండి. ఆ టైంకి డబ్బులు ఇస్తారు, ఓటేస్తారు, గెలిపి ఎవరికో ఓటేసేస్తారు. కానీ నిత్యం ఓడు నేను మళ్ళీ మాట్లాడతాను. ఇంత గొప్ప కార్యక్రమాన్ని పిలిచినందుకు thank you అండి అందరికీ నమస్తే.
ఓకే ఓకే
ఓకే మేడం గారు నెక్స్ట్.
Okay next.
అందరూ వద్దమ్మా, ఎవరు పిలుస్తారు రండి.
బ్యానర్
గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నలభై నాలుగో వార్డులో కేక్ కటింగ్ చేసి పేదలందరికీ దుప్పట్లు పంపిణీ కార్యక్రమం, బిస్కెట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య అతిథిగా ముక్క శ్రావణి గారు, కార్పొరేటర్ గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే నారా లోకేష్ గారు దావోస్ యాత్రలో పాల్గొని IT కంపెనీలు కానీ ఇండస్ట్రీస్ కానీ తీసుకొని రావాలి, నిరుద్యోగ సమస్యను తీర్చాలనే ఉద్దేశంతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు, అలాగే రామ్మోహన్ నాయుడు గారు అందరూ కలిసి కూడా దావోస్ యాత్రలో పాల్గొని అనేక కంపెనీలు తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.